Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ. ఓకే సార్, మాకు చాలా డౌట్స్ వస్తున్నాయి కొన్ని ర్యాంక్స్ విషయంలో కానీ, ఓకే ఈ డౌట్స్ ఎవరు, ఈ ప్రాబ్లమ్ని ఎవరు సాల్వ్ చేస్తారు సార్ అని అడుగుతున్నారు. సో అందుకని ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఈ వీడియో చేస్తున్నాను. సో మనకు హెల్ప్ ఏమంటారు, EAPCET counselling the help line center guidance ఇవన్నీ వాళ్ళు తెలంగాణ EAPCET వాళ్ళే ఇస్తున్నారు. అండ్ ఆంధ్రప్రదేశ్ EAPCET కూడా help line center and help line నెంబర్స్కి కాల్ చేస్తే మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వెరీ క్లియర్గా ఇస్తున్నారు. అండ్ కొన్ని క్లాసెస్ కూడా అంటే సెషన్స్ కూడా తీసుకుంటున్నారు. సో ఈ విషయం మీకు చెప్పాలని వీడియో చేస్తున్నాను, ఎందుకంటే మీరు ఇది యూజ్ చేసుకుంటే ఒక ఐడియా వచ్చేస్తుంది, మీ మనసులో ఉన్న భయాలన్నీ పోతాయని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫస్ట్ అది తెలంగాణ EAPCET 2025 దీని గురించి. నెక్స్ట్ ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్ హెల్ప్ లైన్ సెంటర్స్ నెంబర్స్ కూడా నేను మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకే, EAPCET కౌన్సిలింగ్ సందేహాలపై హెల్ప్ లైన్, ఇది తెలంగాణది. ఫస్ట్ EAPCET, ECET, ICET కౌన్సిలింగ్లకు సంబంధించిన సందేహాలను తీర్చేందుకు ఉన్నత విద్యా మండలి తొలిసారిగా హెల్ప్ లైన్ కేంద్రాన్ని అందుబాటులోకి తెచ్చింది. ఇది ఎక్కడుంది సార్ అంటే హైదరాబాద్లో Masab Tank. Masab Tank sir, Masab Tank ఎక్కడుంది అంటే మనకు నియర్ మెహదీపట్నం, లక్డీకపూల్ మెహదీపట్నం ఆ సరౌండింగ్లో. మాసబ్ ట్యాంక్లోని EAPCET ప్రవేశాల కార్యాలయంలో ఉదయం 9:30 నుంచి సాయంత్రం 6 వరకు రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ అధికారులు, నిపుణులు అందుబాటులో ఉండి సమాధానాలు ఇస్తారని విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి గారు తెలిపారు. మీరు ఈ ఇప్పుడు వర్కింగ్ డేస్లో మీరు అక్కడికి వెళ్ళొచ్చు. మేము చాలా పెద్ద ప్రాబ్లం ఉంది సార్, మాకు అసలు ఈ సర్టిఫికేటే వాల్యూ, మేము ఎలిజిబులా కాదని డౌట్ ఉంది, ఇటువంటి పెద్ద డౌట్స్ ఉంటే మీరు వెళ్ళి అడగొచ్చు, హెల్ప్ చేస్తారు. త్వరలో విద్యాపరమైన సందేహాలను తీర్చేందుకు సబ్జెక్టు నిపుణులను అందుబాటులోకి ఉంచుతామన్నారు. ఎక్స్పర్ట్స్, ఇప్పుడు ఎక్స్పర్ట్స్ మీరు మెకానికల్ చేస్తే నా ఫ్యూచర్ ఏంటి, కంప్యూటర్ సైన్స్ చేస్తే నా ఫ్యూచర్ ఏంటి, ఇలాంటి క్వశ్చన్స్కి వాళ్ళు క్లియర్ గైడెన్స్ ఇస్తారు. అంటే సక్సెస్ స్టోరీస్, ఎగ్జాంపుల్స్ మీకు చెప్తారు, అప్పుడు మీకు కన్వే అవుతారు ఈజీగా. అందుబాటులో ఉంచుతామన్నారు. విద్యార్థులు ఇక్కడ నెంబర్ ఇచ్చారండి, నెంబర్ ఇస్తాను మీకు. విద్యార్థులు 7660009768 ఈ నెంబర్కి కాల్ అన్నీ చేయండి. మేము సార్ మేము హైదరాబాద్ కాదు వేరే ప్లేస్లో ఉన్నాము, రావడానికి ఇబ్బంది అవుతుంది అనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, చెప్తారు. మీరు EAPCET క్లియర్ రెస్పాన్స్ ఇస్తారు. మీరు పేరు, సార్ నాకు ఇంత వచ్చింది ర్యాంకు ఎలా అని మీరు ఏ డౌట్ అడిగినా చెప్తారు. నెక్స్ట్ ఇంకొక నెంబర్ ఉంది 766000 7660009769. ఈ రెండు సేమే ఉన్నాయి చూడండి, ఆల్మోస్ట్ లాస్ట్ 68 ఒకటి 69 ఒకటి డిఫరెన్స్ అంతే. నెంబర్లకు ఫోన్ చేసి అనుమానాలు తీర్చుకోవచ్చు. ఇంకా వీళ్ళు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వీళ్ళు ఇస్తున్నట్లు. TGCETS sir మీరు అఫీషియల్ ఇవ్వట్లేదు అంటే నేను కూడా మొత్తం నోటిఫికేషన్ చదివి బ్రౌచర్ చదివి అఫీషియల్ డేటా నుంచి తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒక మెయిల్ ఐడి ఉంది, ఇక్కడ మీరు ఒకసారి నేను మెయిల్ చేస్తా అంటే tgsets.telangana space లేదు ఇక్కడ @gmail.com @gmail.com. వీటికి tgcets.telangana telangana@gmail.com. So దీనికి మెయిల్ అన్నా చేయండి. ఓకే, సందేహాలను పంపితే వాళ్ళు సమాధానాలు ఇస్తారు. నెక్స్ట్ ఇంకొకటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్, 21 ఈ మంత్ 21 JNTUHలో సదస్సు ఒక మీటింగ్ లాగా పెడుతున్నారు JNTUH హైదరాబాద్లో. ఇంజనీరింగ్ విద్యపై అవగాహన కలిగించేందుకు, విద్యార్థుల సందేహాలను తీర్చేందుకు JNTUHతో కలిసి ఈ నెల 21న అవగాహన సదస్సు నిర్వహిస్తామని ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి గారు తెలిపారు. ఇక్కడ తెలంగాణనే కాదు ఆంధ్రప్రదేశ్ ఎవరైనా సరే వెళ్ళండి. పాసిబుల్ హైదరాబాద్లో ఉన్నాం సార్ మేము అంటే ఒకసారి వెళ్ళి అక్కడ వాళ్ళు చెప్పేది విని డౌట్స్ clarify చేసుకుంటే మీకు చాలా మంచి అవేర్నెస్ వస్తే ధైర్యంగా ముందుకు వేయగలుగుతారు స్టెప్. JNTUH వేదికగా సదస్సు ఉంటుందని పేర్కొన్నారు. ఈ రెండు యూటిలైజ్ చేసుకోండి. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ ఈ నెంబర్స్కి కాల్ చేసి డౌట్స్ clarify చేసుకోవచ్చు. ఇంజనీరింగ్ విద్యపై ఏమైనా అనుమానాలు ఉన్నా, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మేము వేసే స్టెప్ కరెక్టేనా, ఇటువంటి డౌట్స్ ఉంటాయి కదా, ఇవన్నీ clarify చేసుకోవచ్చు. వాళ్ళ దగ్గర మాట్లాడితే మీరు చాలా క్లియర్ అవుతుంది మీ మైండ్. ఇది EAPCET గురించి. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ హెల్ప్ సెంటర్ గురించి ఆల్రెడీ ఇది కొద్దిమందికి ర్యాంక్ రాలేదని, డిక్లరేషన్ ప్రాబ్లం ఉందని, కొద్దిమంది మేము CBSE sir, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, వాటన్నిటికీ సొల్యూషన్ ఈ నెంబర్కి ఇక్కడ ఇచ్చారు చూడండి వెబ్సైట్లో. ఎలాంటి సందేహాలున్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. ఎలాంటి సందేహాలున్నా ఈ నెంబర్కి లేదా ఈ హెల్ప్ డెస్క్కి దానికి మెయిల్ చేయండి అని ఉంది. ఇది మీకు క్లియర్ ఇస్తా. ఓకే, ఇక్కడ ఇస్తున్నా. ఇది ఆంధ్రప్రదేశ్, ఇది క్లియర్గా కనిపిస్తుంది. కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Help center contact information official conveners office AP EAPCET Kakinada ఇది. ఓకే, జేఎన్టీయూ కాకినాడ. మనకు హైదరాబాద్ జేఎన్టీయూ కూకట్పల్లి, అది జేఎన్టీయూ దగ్గర ఉంది కదా ఆ ఏరియాలో. సో ఫోన్ నెంబర్ వచ్చేసి 08842359599, 08842342499. ఓకే, ఈ ఫోన్ నెంబర్ కన్నా కాల్ చేయండి. Email HELPDESKA help desk AP EAPCET, సింపుల్గా ఇది చూడండి AP EAPCET, okay, @apsche.org. And office hours 10 AM to 5 PM on working days. Okay, మీరు చేయాల్సింది 10 AM to 5 PM. Address convener EAPCET ground floor administrative building JNTU Kakinada, Kakinada. మీరు దగ్గర ఉంటే డైరెక్ట్ విజిట్ చేసైనా clarify చేసుకోండి. రెస్పాన్స్ ఇస్తారు మిమ్మల్ని, ఏమంటారు, మీరు అడిగిన క్వశ్చన్ సిల్లీ క్వశ్చన్ అది ఇదని ఏమన్నారు, ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే కౌన్సిలింగ్ అంటే వాళ్ళకు తెలిసినంతగా పేరెంట్స్కి తెలియదు, అది రెగ్యులర్ ప్రాసెస్ కాదు కదా. మీకు ఈ ఇయర్ అవసరం, తర్వాత మర్చిపోతారు ఈజీగా. సో మీకు ఎవ్రీ ఇయర్ మీరు తెలుసుకునేది కాదు కదా. ఎడ్యుకేషన్ గురించి అంటే తెలుసుకోవచ్చు, కానీ కౌన్సిలింగ్ గురించి వాళ్ళకి బాగా తెలుస్తుంది, వెరీ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నెక్స్ట్ అయితే ఇక్కడ చాలామందికి ఇంకొక టెన్షన్, చాయిస్ ఫిల్లింగ్ ఎలా ఇవ్వాలి సార్, చాయిస్ ఫిల్లింగ్ ఎలా ఇవ్వాలి అంటున్నారు. ఆల్రెడీ నేను కొన్ని వీడియోస్ ద్వారా చెప్పాను వేరే కౌన్సిలింగ్స్లో. సో ఇక్కడ ఒక సింపుల్ వేలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నా నుండి కౌన్సిలింగ్ లిస్ట్ ఇది మీకు చెప్తాను. లిస్ట్ కూడా నేను ప్రిపేర్ చేసి మీకు ఇవ్వడానికి చాలా ట్రై చేస్తున్నాను, వర్కౌట్ చేస్తున్నాను. ఓకే, ఒకవైపు నా క్లాసెస్ ఉన్నాయి offline, advanced and NEET IIT classes, NEET classes జరుగుతున్నాయి. వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇది చేస్తున్నాను. ఖచ్చితంగా మీకు లిస్ట్ ఇస్తాను. అయితే ఇక్కడ చాయిస్ ఫిల్లింగ్ ఎలా ఇవ్వాలో మీకు ఒక సింపుల్ వేలో చెప్తాను. ఒక బెస్ట్ ర్యాంక్ స్టూడెంట్ ఉన్నాడు, ఒక మంచి ర్యాంక్ ఉంది. ఓకే, ఒక బెస్ట్ ర్యాంక్ స్టూడెంట్ ఉన్నాడు. ఇప్పుడు మీరు ఏం చేస్తారు, నార్మల్గా ఇప్పుడు కాలేజెస్ ఉన్నాయి కదా, ఆంధ్రప్రదేశ్ అయితే 245, తెలంగాణ అయితే 175 ప్లస్ కాలేజెస్ ఉన్నాయి ఇంజనీరింగ్ రిలేటెడ్. సో మీరు ఏం చేస్తారు, first college CSC, second college CSC ఇలా ఇచ్చుకుంటూ వెళ్తారు. మీకు నచ్చే ఆ ప్రయారిటీ ఇచ్చుకుంటూ వెళ్తారు. ఓకే, మీకు రిజల్ట్ ఎలా వస్తుంది, ఫర్ ఎగ్జాంపుల్ 6th college వచ్చింది అనుకోండి, మీకు అడుగుతుంది. అది ఎలా చూస్తుంది అంటే ఈ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఈ ఫస్ట్ కాలేజ్ పాసిబుల్ అవుతుందా లేదా చూస్తుంది. ఎందుకంటే మీరు అడిగిన దాన్ని బట్టి ఇది పాసిబుల్ అవుతుంది అంటే ఇది ఇస్తుంది, ఇది కాలేదు అంటే సెకండ్ కాలేజ్ చూస్తుంది, థర్డ్ కాలేజ్ చూస్తుంది. ఎప్పుడైనా సరే పై వైపు నుంచి చూసుకుంటూ వస్తుంది సిస్టమ్. ఓకే, సో ఇది 6th college allot చేసింది అనుకోండి, మీకు ఇష్టమైతే 6th college join అవుతారు. లేదు సార్ నాకు వేరే కాలేజ్ టాప్ కాలేజ్ వస్తుందేమో నేను ట్రై చేస్తాను, సెకండ్ రౌండ్కి వెళ్తారు. సెకండ్ రౌండ్లో ఈ 4th college వచ్చింది అనుకోండి, ఇది వెళ్ళిపోతుంది ఇక, అప్పుడు క్యాన్సిల్ అయిపోతుంది.
సెకండ్ రౌండ్లో ఇవేవి రాలేదంటే సిక్స్త్ కాలేజ్ మీ సీట్ మీకు ఉంటుంది, మళ్ళీ మీకు మెసేజ్ వస్తుంది, టెన్షన్ పడకండి. ఓకే, ఫోర్త్ కాలేజ్ వచ్చింది సెకండ్ రౌండ్లో, అప్పుడు ఇది పోతుంది. ఫోర్త్ కాలేజ్ వస్తుంది కదా, మీరు డబ్బులు కట్టేస్తే సార్ నాకు ఈ కాలేజ్ ఓకే అనుకుంటే నో ఇష్యూ, లేదు సార్ నేను ఫస్ట్ కాలేజ్కి ట్రై చేస్తా అంటే మీరు ఇంకో రౌండ్కి వెళ్తారు. అప్పుడు వేరే కాలేజ్ వచ్చిందంటేనేమో ఆ కాలేజ్ అలాట్ అవుతుంది, ఇది పోతుంది. లేదు సార్ ఏది రాలేదంటే మీ ఫోర్త్ కాలేజ్ మీకు ఉంటుంది. ఇది క్లియర్ ఐడియా. ఓకే, అలా మీరు పైకి వెళ్తూ ఉంటారు. ప్రతిసారి బెస్ట్ కాలేజెస్ ప్రయారిటీ ఇవ్వాలి. ఎప్పుడైనా సరే టాప్ మంచి కాలేజీలు ఇవ్వాలి. మీకు వచ్చినా రాకున్నా సరే, మీకు రాదని మీరే ఎలా డిసైడ్ చేస్తారు? నాకు ఈ కాలేజ్ రాదు కదా సార్ అని మీరు ఎలా డిసైడ్ చేస్తారు? దేవుడు కూడా డిసైడ్ చేయడు, జేఎన్టీయూ ఏమంటారు కాకినాడ కన్వీనర్ కూడా డిసైడ్ చేయడు, ఆంధ్ర తెలంగాణ వచ్చేసి జేఎన్టీయూ కన్వీనర్ కూడా డిసైడ్ చేయలేరు, తెలియదు. ఓకే, ఎందుకంటే కౌన్సిలింగ్ అంటే చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటుంది. సో మీరు టాప్ నుంచి నార్మల్ కాలేజీ పెట్టుకుంటూ వెళ్ళాలి. అప్పుడే అది టాప్ ఇవ్వాలా, సెకండ్ ఇవ్వాలా, థర్డ్ ఇవ్వాలా, ఏది ర్యాంక్కి వస్తుంది అని చూస్తుంది. ఇది నార్మల్ ప్రొసీజర్. ఓకే, సరే ఇప్పుడు చెప్తా చూడండి. ఇప్పుడు ఒక బెస్ట్ ర్యాంక్ ఉన్నాడు, అతడు ఎలా సెలెక్ట్ చేశాడు అంటే టాప్ కాలేజెస్ని ఫస్ట్ పెట్టాడు, నార్మల్ కాలేజెస్ని కింద పెట్టాడు. ఇది కరెక్ట్ మెథడ్ అనమాట. ఇలా పెట్టినప్పుడు ఏమవుతుంది, టాప్ కాలేజే వస్తుంది, టాప్ కాలేజే వస్తుంది, టాప్ ర్యాంక్ మంచి ర్యాంక్ ఉంది, టాప్ కాలేజే వస్తుంది. ఒకవేళ ఇదే అబ్బాయి తెలియక నార్మల్ కాలేజ్ ఫస్ట్ పెట్టాడు, టాప్ కాలేజ్ లాస్ట్లో పెట్టాడు. ఓకే, మిస్టేక్ చేసి అప్పుడు కౌన్సిలింగ్ ఇలా చూడదు, అరే ఈ అబ్బాయికి మంచి ర్యాంక్ వచ్చింది కదా, ఇతడు తెలియక నార్మల్ కాలేజ్ పెట్టాడు, లేదు లేదు ఇతనికి టాప్ కాలేజ్ ఇవ్వాలి అని చెప్పేసి వీటిని వదిలిపెట్టి ఇది ఇవ్వదు. ఎందుకు ఇవ్వదు అంటే అది ఫస్ట్ ఏది పెట్టినావో అదే ఇస్తుంది. అంటే నీ ర్యాంక్ని బట్టి నువ్వే కోరుకోవచ్చు అనమాట. సార్ నాకు నార్మల్ కాలేజ్ నువ్వు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చినవు అంటే అది నార్మల్ కాలేజే ఫస్ట్ ఇస్తుంది, నో డౌట్. అప్పుడు మీరు మంచి కాలేజీ మిస్ అవుతారు. సో ఇది ఇలా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మీరు ఇలా థింక్ చేయకండి, సార్ నా ర్యాంక్కి జేఎన్టీయూ కాకినాడ లేదా జేఎన్టీయూ హైదరాబాద్ ఎలాగూ రాదు కదా సార్, నేను అది ఎందుకు పెట్టాలి అని థింక్ చేయకండి ఫస్ట్. ఎందుకంటే ఎవరికి తెలుసు రిజర్వేషన్, కేటగిరీ ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి కదా. ఆల్ టాప్ కాలేజెస్ నుంచి పెడుతూ వస్తే అప్పుడు మీకు వస్తే మంచి కాలేజ్ వస్తుంది, లేదంటే నార్మల్ కాలేజ్ వచ్చిందంటే మీ ర్యాంక్కి అదే బెస్ట్ అని అర్థం అనమాట. సో ఈ మిస్టేక్ చేయకండి. ఇది ఒక ప్రిపేర్, ఒక నోట్స్లో ప్రిపేర్ చేసుకోవాలి క్లియర్గా, పేపర్స్లలో first preference, second preference, third preference అని ఇలా రాయాలి. ఇక్కడ మీరు చాలా పేషెన్స్ చూపించాల్సి వస్తుంది. 2 years కష్టపడ్డారు కదా, నాకు ఐఐటి జేఈ జోసాలా నాకు సీట్ వస్తుందని అనుకొని ప్రిపేర్ అయ్యారు అందరూ. అన్ఫార్చునేట్లీ అక్కడ ర్యాంక్ రాలేదు. ఇక్కడ వచ్చినప్పుడు మీరు కనీసం 2 days అన్న వర్కౌట్ చేసి ఈ లిస్టుని తయారు చేసుకోవాలి. ఈ లిస్ట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది మీ ఫ్యూచర్, ఓకేనా? ఇంకొకటి ఎప్పుడు దీన్ని బట్టే ఇస్తారు చూడండి. ఒక నార్మల్ ర్యాంకర్ ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్ ర్యాంక్ ఉంది, ఇతడు ఫస్ట్ నార్మల్ కాలేజీ పెట్టొద్దు, టాప్ కాలేజే పెట్టాలి. అప్పుడు టాప్ కాలేజ్ పెడితే ఫర్ ఎగ్జాంపుల్ టాప్ కాలేజ్ ఎవరు చూస్ చేసుకోలేరు అనుకోండి. ఈ నార్మల్ ర్యాంక్ ఉన్న అంటే ర్యాంక్ పెద్ద ఉన్న స్టూడెంట్ సెలెక్ట్ చేశాడు అనుకుందాం టాప్. సో ఇతనికే ఇస్తారు ఫస్ట్, ఎందుకంటే ఆ టాప్ కాలేజెస్ ఎవరు సెలెక్ట్ చేసుకోలేరు. కానీ నార్మల్ ర్యాంక్ వచ్చిన అబ్బాయి అంటే ర్యాంక్ పెద్ద వచ్చిన అబ్బాయి సెలెక్ట్ చేసుకున్నాడు, సో పాసిబిలిటీ ఉంటే ఇచ్చేస్తారనమాట కాంపిటీషన్ బట్టి. సో ఇది ప్రిపేర్ చేసుకోవాలి. సార్ ఇది మాకు చాలా టెన్షన్ అవుతుంది, దాని గురించి మేము చూస్తున్నాము అని అంటే టాప్ టు నార్మల్ పర్పస్ నేను లిస్ట్ ప్రిపేర్ చేస్తాను. ఆల్రెడీ 2024 కట్ ఆఫ్ని బేస్ చేసుకొని కంప్యూటర్ సైన్స్కి ఒక కాలేజ్ ఆర్డర్, మీ ర్యాంక్ ఎంతనన్నా రాని ఒక టాప్ కాలేజ్ నుంచి నార్మల్ కాలేజ్కి ఆర్డర్ ఇస్తే సరిపోతుంది, టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే కౌన్సిలింగ్లో లిమిట్ ఉండదు, ఇన్నే కాలేజీలు పెట్టాలి అని. టోటల్ కాలేజెస్ పెట్టొచ్చు, టోటల్ కోర్సెస్ కూడా పెట్టొచ్చు. Next only top two, only top కొద్దిమంది ఏం చేస్తారంటే ఓన్లీ టాప్ కాలేజెస్ పెడతారు, నార్మల్ కాలేజ్ పెట్టారు. కానీ వాళ్ళ ర్యాంక్కి టాప్ కాలేజ్ రాలేదంటే they won't get seat కదా. ఓకే, అది maybe you won't get seat, అందుకే అన్నీ పెట్టాలి. పెడితే ఏది పాసిబులో అది వస్తుంది. ఇది ఒక పాయింట్ చెప్దాం అనుకున్నా. Next that is this only I will give college priority order. Maximum total Andhra Pradesh total first college నుంచి లాస్ట్ కాలేజ్ వరకు. సార్ మీకు ఎలా తెలుసు సార్ అది, మీరు ఎలా రీసెర్చ్ చేశారు అంటే simple, last year cut off ఎలా ఉంది, అంతకంటే ముందు ఇయర్ కట్ ఆఫ్ ఎలా ఉంది, ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు అనేది నేను ట్రై చేస్తున్నా. మొత్తం ఓల్డ్ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళ ఫీడ్బ్యాక్, కాలేజీలో ప్లేస్మెంట్స్ ఎలా జరుగుతున్నాయి, తర్వాత ఎలా ఉంది ఆ ఫెసిలిటీస్, ఇవన్నీ చూసుకొని మనము లిస్ట్ ప్రిపేర్ చేస్తాం. ఓకే, ఇది I will give the college priority order. Whatever maybe your rank, top college నుంచి నార్మల్ కాలేజ్కి ఇవ్వాలి preference. Okay, same only, no doubt. Best rank వచ్చినోడు టాప్ కాలేజ్ పెడతాడు. బెస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ 1000 ర్యాంక్ వచ్చింది, ఆ 1000 ర్యాంక్ వచ్చిన అబ్బాయి అన్ని కాలేజెస్ పెట్టాల్సిన అవసరం లేకపోవచ్చు, టాప్ 20 కాలేజెస్ పెట్టినా వస్తుంది. కానీ 1,80,000, 1,50,000 వచ్చిన స్టూడెంట్ అన్నీ పెట్టాల్సి వస్తుంది. ఓకే, సో ర్యాంక్ పెద్ద ఉంటే ఆల్ కాలేజెస్ పెడతారు. Next, because all students want top college కదా, అండ్ అందుకనే top to normal college. Next branch important. మీరు బ్రాంచ్ దగ్గర ఫస్ట్ క్లారిటీ తెచ్చుకోండి, ఎందుకంటే చాలామంది పెడుతున్నారు ఆ కాలేజెస్ లిస్ట్, ఇది బెస్ట్ కాలేజీ, ఇది బెస్ట్ కాలేజీ, ఇది నార్మల్ కాలేజ్ అని. కానీ నీకు ఏ బ్రాంచ్ ఇంపార్టెంట్ అనేది నువ్వు మాత్రమే తెలుసుకోవాలి my dear student. And discuss with your parent and discuss with your brother or sisters. So మీరు దాని గురించి మీరు తెలుసుకుని మీకు ఒక ఇమాజినేషన్ వస్తుంది కదా డిస్కస్ చేస్తూ ఉంటే. సో దాన్ని బట్టి మీకు ఇష్టమైన బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోండి. ఈ బ్రాంచ్ మాత్రం నేను కంప్యూటర్ సైన్స్ అల్టిమేట్ బ్రాంచ్. ఇక కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళే బ్రతుకుతున్నారు, ఇంకా సివిల్ చేసిన వాళ్ళు అసలు అడ్రస్సే లేరు, సివిల్ చేసిన వాళ్ళంతా చాలా కష్టాలు ఉన్నారు, సో సివిల్ సైడ్ వెళ్ళకండి అని impossible. I never say like that. Civil చేసి కన్స్ట్రక్షన్స్లల్లో కొన్ని కోట్లు సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. కంప్యూటర్ సైన్స్ చేసి నార్మల్ శాలరీస్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. కంప్యూటర్ సైన్స్ చేసి పెద్ద వెల్ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, నార్మల్గా ఉన్నారు. సివిల్ చేసిన వాళ్ళు వెల్ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, నార్మల్ శాలరీస్ తోటి కూడా ఉన్నారు. సో ఏ బ్రాంచ్ని తక్కువ వేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఇంజనీరింగ్ బ్రాంచెస్ అంటే మనం బ్రతుకుతున్నాము ఫెసిలిటీస్ తోటి, మంచి ఫెసిలిటీస్ దొరుకుతున్నాయి అంటే ఈ ఇంజనీరింగ్ ఆల్ బ్రాంచెస్ నుండి ఏ ఒక్క బ్రాంచ్ వల్ల సర్వైవల్ కావట్లేదు, అన్ని బ్రాంచెస్ ఇంపార్టెంట్. సో ఇది మీరు చూస్ చేసుకోండి. నెక్స్ట్ కొద్దిమందికి రిప్లై నేను కొంచెం క్లాసెస్ ఎక్టిక్ వల్ల, సో వీడియోస్ క్లాసెస్ వల్ల కొన్ని రిప్లైలు టైం టు టైం ఇవ్వలేకపోతున్నా. ఖచ్చితంగా కౌన్సిలింగ్ లోపల అన్నీ చూసి ఏ రిప్లైలు ఇవ్వడానికి నా వైపు నుండి ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఏదో సింపుల్గా వస్తుండొచ్చు రాకపోవచ్చు అని చెప్పను. ఆన్సర్ రిప్లై ఇవ్వకున్నా సరే కానీ సింపుల్గా వస్తుండొచ్చు, తీసుకోవచ్చు, ఇది మేబీ that ఇలా ఆన్సర్ అయితే చెయ్యను. ఎందుకంటే అలా చేసి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయాలనేది చేయదలుచుకోలేదు. ఓకే, క్లారిటీగా తెలిసి పర్ఫెక్ట్గా తెలిస్తే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, దాని గురించి స్టడీ చేసి రిప్లై ఇస్తాను. ఇది ఒకటి. Next already some Excel sheets గురించి చేశాను, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి అనేది చేశాను. తెలంగాణ కౌన్సిలింగ్ దాంట్లో గురించి, ఈసీఈ సిఎస్సి వాటి గురించి. అండ్ ఈ 2024 ఆంధ్రప్రదేశ్ కూడా ఎక్సెల్ షీట్స్ ఇస్తారు వాళ్ళు. ఓకే, వెబ్సైట్లో పెడతారు, నోటిఫికేషన్ వచ్చిన వెంటనే అది వచ్చిన వెంటనే మీకు మీరు ఎలా చెక్ చేసుకోవచ్చు కూడా చెప్తాను. అండ్ వన్ మోర్ థింగ్, మీరు విజిట్ చేయండి కాలేజెస్. మీకు ఒక ఐడియా ఉందనుకోండి ర్యాంకర్స్, ఒకసారి విజిట్ చేయండి. ఏమైందంటే రీసెంట్ ఒక పేరెంట్ ఒక కాలేజ్ నేమ్ వద్దు, ఒక కాలేజ్ చాలా మంచిగా ఉంటుంది అనుకోండి, టాప్ 5 ఉంది. ఇక వినడం ఎలా అంటే ఈ కాలేజ్ సూపర్ సూపర్ చాలా బాగుంది అన్నారు. కరెక్టే, ఎడ్యుకేషన్ అంతా ప్లేస్మెంట్స్ అవి. కానీ వెళ్ళి హాస్టల్ చూశాడు, హాస్టల్ అస్సలు బాగాలేకపోయేసరికి ఇమ్మీడియట్గా డ్రాప్ అయిపోయాడు ఆ పేరెంట్. ఎందుకంటే బయట రూమ్లో పెట్టడానికి డేర్ చేయలేదు, హాస్టల్ ఇంపార్టెంట్, వాళ్ళు విలేజ్ బ్యాక్గ్రౌండ్, సో హాస్టల్ పెట్టాలి, కాలేజ్ హాస్టల్ అయితే బాగుంటుందని ప్రిఫరెన్స్ అనుకున్నారు. కానీ హాస్టల్ చూసి డ్రాప్ అయ్యారు. సో మీరు ఒక్కసారి విజిట్ చేస్తే మీ మైండ్ సెట్ మారుతుంది, దాని మీద ఉన్న ఒక ఒపీనియన్ బిల్డ్ అవుతుంది. ఐదర్ ఓకే ఇది చాలా బెస్ట్ అని, లేదంటే దీని బదులు వేరే కాలేజ్కి వెళ్ళాలి అని మీకు ఒక ఐడియా వస్తుంది. సో నా మాట విని ఒక్కసారి విజిట్ చేయండి కాలేజ్. 4 years life ఇది. సో మీరు చాలా ఇంపార్టెంట్, ఒక 2-3 డేస్ ఇవ్వాల్సిందే. నెక్స్ట్ ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తా అండి. అప్ టు కాలేజ్ స్టార్ట్, మీరు ఇంజనీరింగ్ కాలేజ్లో అడుగు పెట్టేటంత వరకు ఏ చిన్న ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉన్నా అప్లోడ్ చేస్తాం.
కౌన్సిలింగ్ గురించి కానీ ప్రతి దాని ఇన్ఫర్మేషన్ వెరీ క్లియర్గా నా వైపు నుండి ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకే, వెరీ క్లియర్గా ఇస్తాను. Next maths, physics, chemistry classes, IIT, NEET, EAPCET ఆన్లైన్లో. ఆల్రెడీ నేను ఇక్కడ ఆఫ్లైన్లో చెప్తున్నాను, కానీ ఆన్లైన్లో అందరికీ రీచ్ కావాలి. ఆఫ్లైన్లో ఎలా అయితే చెప్తానో, ఓకేనా, ఆన్లైన్లో అలానే ఒక్క పాయింట్ కూడా హైడ్ చేయకుండా స్టోరీస్ వైజ్గా ఇంట్రెస్ట్గా మీకు అప్లోడ్ చేస్తాను. మీ జూనియర్స్ ఎవరైనా ఉంటే సజెస్ట్ చేయండి. Okay, due to offline hectic schedule వల్లనే కొంచెం లేట్ అవుతుంది, బట్ నేను once maths, physics, chemistry interesting స్టోరీస్తో upload చేస్తాను. So my dear students, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఓకే, ఇటువంటి అప్డేట్స్తో నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఓకే, ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అప్లోడ్ చేస్తాను. JoSAA counselling, NEET and Andhra Pradesh EAPCET, Telangana EAPCET full information and maths, physics, chemistry classes కూడా. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఆల్ the very best అన్న. Thank you for watching.